అందరికీ నమస్కారం అండి, నేను మీ శైలజ. ఈరోజు మన టాపిక్ వచ్చేసి దీపావళి. దీపావళి కోసం మాట్లాడుకుందాము. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి 5 రోజులు జరుపుకునే పండుగ అండి. దీని విశిష్టత ఏమిటో, దీని విశేషాలు ఏంటో మనం తెలుసుకుందాం ఈరోజు. దీపావళి అసలు పేరు వచ్చేసేసి ధన్వంతరి త్రయోదశి అండి. వాడుక భాషలో దాన్ని ఇప్పుడు ధనత్రయోదశి కింద మార్చేశారు. కానీ దాన్ని ధన్వంతరి త్రయోదశి అని అనేవాళ్ళు అనమాట పూర్వకాలంలోని. ఆ రోజున ప్రతి ఒక్కరు చాలామంది బంగారం కొనాలని ఆశపడతారు, ఎందుకంటే లక్ష్మీదేవికి పూజ చేస్తాం కాబట్టి. కానీ దీపావళికి ఆయుర్వేదానికి చాలా రిలేషన్ ఉందండి. ఆ రోజు ఆయుర్వేదానికి మూల పురుషుడైన శ్రీమన్నారాయణుడు ధన్వంతరి భగవాన్ జయంతి అండి. ఆ రోజు పాల సముద్రం చిలికినప్పుడు అమృత భాండంతో బయటికి వచ్చి అవతరించిన శ్రీమన్నారాయణుడే ఆయుర్వేదానికి మూలపురుషుడు అయిన ధన్వంతరి స్వామి అనమాట. ఇక మన ముఖ్య విశేషాల్లోకి వెళ్ళిపోదాము. నవయవ్వన రాజకన్యలను దేవికి బలి ఇస్తా కాముక్యత్వంతో అనుభవించేవాడు. నరకుని చెరసాల్లో ఎంతోమంది అందమైన అమ్మాయిలు బందీలుగా ఉండేవారు. ఆది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే ఈ నరకాసురుడు. తమస ప్రవృత్తితో జన్మించాడు. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామతో కలిసి గరుడారూఢుడై వచ్చి శక్తి ఉపాసకుడై నరకుని శక్తిని సంహరించాడు. నరకుని పీడ వదిలింది కనుక దీన్ని నరక అని. నరక కోసం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు చతుర్థి కోసం కూడా తెలుసుకుందాము. రావణ సంహారం తర్వాత సీతారాములు ఇద్దరూ కలిసి అయోధ్యకి తిరిగి వచ్చిన శుభ సందర్భంగా దీపావళి జరుపుకుంటారు. నరకుని బాధ నుంచి విముక్తి కలిగిన దానికి కూడా మనం దీపావళి జరుపుకుంటామండి. ఇది అనాథగా వస్తున్న ఆచారం. లక్ష్మీ స్వరూపం, ఐశ్వర్య స్వరూపం, జ్ఞాన స్వరూపం. అందుకే మనం దీపావళి రోజున లక్ష్మీ పూజ చేస్తాము. వ్యాపారస్తులు కొత్త లెక్కలు రాసుకుంటారు. చతుర్థి కోసం తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు బలిపాడ్యమి కోసం కూడా తెలుసుకుందాము. వామన అవతారంలో శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తికి 3 అడుగుల నేలను దానముగా అడిగాడు. వామన వటువుకు దానమిచ్చినాడు బలి.
ఒక కాలుని ఒక పాదముతో భూమిపై, ఇంకొక పాదమును ఆకాశంపై ఆక్రమించి త్రివిక్రముడు వేరొక పాదముతో బలిని అగత్పాతాళంలోకి తొక్కివేశాడు. సంవత్సరానికి ఒకసారి బలిపాడ్యమి రోజున బలి భూలోకానికి వచ్చి ఇక్కడి దీపకాంతుల్ని చూసి మనమంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆశీర్వదించి వెళ్తాడంట. ఇది వామనుడు ఆయనకి ఇచ్చిన వరమంట. దీన్నే మాయాద్వితీయ అని కూడా అంటారు. భగవానుడికి యముడు మరియు శనిదేవుడు ఇద్దరు పుత్రులు. యమ అనే పుత్రిక కలదు. యముడు యమున అని పుత్రుడు పుత్రిక కలరు. వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. జీవుల ఆయువు మూడిన తరువాత తన యమపాశముతో ఈడ్చుకొని వచ్చి వారి వారి కర్మానుసారం వారికి శిక్షలు వేసి శిక్షలు విధించే పనిలో పడి పాపం చెల్లెలింటికి వెళ్ళలేదు యముడు. చెల్లి బ్రతిమలాడింది, అన్నా మా ఇంటికి ఒకసారి వచ్చి పో అన్నా అని యముడి చెల్లి చాలా బ్రతిమలాడింది. చెల్లెలు కార్తీక శుద్ధ విద్య మంగళవారం రోజు తీరిక చేసుకొని తన చెల్లెలింటికి వెళ్ళి హాయిగా కొద్దిసేపు ఉండి భోజనం చేసి వచ్చాడు. యముడి చెల్లెలైన యమున తన అన్నయ్యకు ఒక వరం అడిగింది. ఎవరైతే ఈరోజు చెల్లెలింటికి వెళ్ళి చెల్లెలికి కట్న కానుకలు ఇచ్చి వాళ్ళింట్లో భోజనం చేసి వస్తారో వాళ్ళకి యమబాధలు లేకుండా చేయి అని అడిగింది. ఈ యమునమ్మనే యమునా నది. కృష్ణుడి భక్తురాలు. భగిని హస్తభోజనం అన్న పేరుతో ఉత్తర భారతదేశంలో ఈ పండుగ ఇప్పటికీ జరుపుకుంటారు. అందరికీ దీపావళి కోసం అర్థమైందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శైలజ, హిందూ దేవాలయాల ఛానల్. Thank you.